హాయ్ అండి, పక్కింటికి అయితే అన్నం తిని వచ్చాము. ఎండ అయితే చంపుతుంది, భయంకరంగా ఉంది స్వామి ఎండ. ఎలా ఉందో ఎండ, వాంచుతుంది ఎండ అయితే భయంకరంగా ఉంది. చూడండి, చచ్చిపోతారు ఈ ఎండకైతే స్వామి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ మచ్చిపూస్ అండి. కోవిడ్ వాళ్ళకి ఎలా ఉంది చికెన్ మచ్చిపూస్, చాలా బాగుంటుంది అన్నమాట చికెన్ మచ్చిపూసు. వాటిలోకైతే డొక్కూస్, మలకొయ్య. మాకైతే వైట్ రైస్ అండి, ఆ తమ్ముళ్ళకైతే ఇచ్చాను అనమాట. మాకైతే శనగ్గింజల పచ్చడి, వైట్ రైస్. ఇదైతే పక్కింటి వాళ్ళకైతే తీసుకెళ్తున్నానండి అన్నం అన్నమాట. డొక్కూస్.